చాలామంది బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికి అని అడగొద్దు, వెళ్ళే పని అవ్వదు అంటారు కదా. మనం అనుకుంటాం చాలాసార్లు మూర్ఖత్వం వీళ్ళకి, సెంటిమెంట్లు, మూఢనమ్మకాలు అది ఇది అనుకుంటాం. కానీ దానిలో దాంట్లో చాలా సైన్స్ ఉంది. ఆ మనిషి బాగా ప్లాన్ చేసుకుని ఈ పని అలా చేయాలి ఇలా చేయాలని ఊహించుకుంటా, ఇమాజిన్ చేసుకుంటా, ఎక్కడ ఏ పని చేయాలో ప్లాన్ చేసుకుంటా బయలుదేరి వెళ్తాడు. కానీ ఎవరన్నా అడిగేసరికి అక్కడికి ఇక్కడికని వాళ్ళు చెప్పి వేరే ప్రశ్నలు వీళ్ళు అడిగి వాళ్ళు అదంతా డిస్టర్బ్ అయిద్ది. అంటే పని అవ్వదు అయ్యిద్ది అనేది నేను అంటలేదు, కానీ మనం వెళ్ళే పని మీద హండ్రెడ్ కన్ హండ్రెడ్ అండ్ టెన్ పర్సెంట్ దాని గురించి ఆలోచిస్తా చేసిన పనికిను, అక్కడ సగం ఆలోచన, ఇక్కడ సగం ఆలోచన, అక్కడ ఇక్కడ ఇక్కడ అక్కడ అక్కడ ఇక్కడ అని ఆలోచించుకుంటా చేసిన పనికిను ఫలితం చాలా చాలా తేడా ఉంటుంది. కావాలంటే మీరు ట్రై చేసి చూడండి. నేను చాలాసార్లు ట్రై చేశాను. మనం ఎంత ఆ పని మీద ఆలోచించి చేస్తామో అది అంత సక్సెస్ వస్తుంది గ్యారంటీగా. ఒకసారి ట్రై చేయండి కావాలంటే.